ఉల్లిపాయ వేగింది, అల్లం వెల్లుల్లి కూడా వేగింది, చాలు ఒక వన్ టూ మినిట్స్. ఏ ఫ్లేవర్ కూడా అది మిస్ అవ్వకుండా ఉండాలంటే అది ఎంత ఉండాలో అంతలోనే ఉంచాలి.
అంతవరకే వేగాలి, ఓవర్గా కుక్ అవ్వద్దు.
నేను పసుపు ఉప్పు వేసేస్తున్నా. ఉప్పు ఒక two and half teaspoons, పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ.
ఇదేదో ఈజీగా ఉంది, చక్కగా రెండు ఒకేసారి పడిపోయినాయి.
అవును, ఒకే దెబ్బకి రెండు పిట్టలు.
అదే కదా.
కారం కూడా కావాలంటే మనకు సరిపోడు తర్వాత వేసుకోవచ్చు. ముందు మాత్రం ఒక two and half three teaspoons వేసేస్తున్నాను. ఇదంతా హై ఫ్లేమ్లో చేస్తున్నాం మనం.
సో కారం ఇంకా కుక్ అవ్వకల్లా డైరెక్ట్గా యాడ్ చేసేసేయచ్చు.
యాడ్ చేయటమే. కారం కుక్ అవటం అంటూ ఏం ఉండదు. కూరకి కలర్ రావటానికి కారం వేస్తామన్నమాట. ఫస్ట్ నుంచి సింక్ అయితే బాగుంటుంది ఉల్లిపాయల్లో కానీ ముక్కల్లో కానీ. అండ్ talakayakura కూడా ఎప్పుడు ఇప్పుడు మీరు ప్లేట్లో పెట్టించారు కాబట్టి ఓకే, చిల్లుల గిన్నెలోనే పెట్టాలి, ఈ వాటర్ అంతా పడకూడదు.
అదే కదా. ఓకే,
చిల్లుల గిన్నెలో పెట్టి దాని మీద ఇది పెట్టుకుంటే ఎగ్జాక్ట్లీ ఆ గిన్నెని దీని మీద పెట్టాలి.
నీళ్ళన్నీ ఒలికిపోయిన తర్వాత అప్పుడు జస్ట్
తలకాయ ఎంత నాన్ వెజ్ లవర్స్ కూడా కొంతమంది తలకాయ తినరు. దానికి కారణం ఏంటంటే స్మెల్ అంటారు.
ఇప్పుడు మనం వండితే స్మెల్ రాకుండా ఉంటుందా?
తలకాయ తినడానికి ఇష్టపడే వాళ్ళు తినేదే స్మెల్ కోసం. ఇప్పుడు ఇట్లా వేసిన తర్వాత మనము
ఒక్కసారి ఇట్లా వార్చుకున్నట్లు అయితే
ఇగో చూడు మొత్తం యాజ్ it is. ఏ గంటతో తిప్పితే వస్తుంది, అమ్మ రెండు చేతులతో అంటేనే వస్తుంది.
అంతే.
ఏ కర్రీ అన్న వేసినప్పుడు వాటర్ పోయకముందు ఇట్లా ఉప్పు పసుపు కారం ఆ మెయిన్ ఇంగ్రీడియంట్స్లో మగ్గాలి. సో మీరు అలా మూత పెట్టగానే ఇట్లా సిమ్ చేసేసిన
సో కాసేపు మగ్గిన తర్వాత అప్పుడు మనం వాటర్ పోయాలి.
వాటర్ పోయాలి. అండ్ వాటర్ పోసే వాటర్ ఎప్పుడు కూడా హాట్ వాటర్ పోయటం బెటర్.
ఓ, అందుకని వేడి నీళ్ళు తెమ్మన్నారా?
ఎస్.
అరే వా, నాకు అర్థం కాలేదు వాటర్ యాడ్ చేయడానికి వేడి నీళ్ళు ఎందుకా అనుకున్నా.